ప్యారిస్లో జరగనున్న 2024 ఒలింపిక్స్ పోటీలకు ఎంపికైన నేపథ్యంలో ప్రముఖ air pistol shooter, Arjuna award గ్రహీత ఈశా సింగ్ సంతోషం వ్యక్తం చేశారు. భారత్ తరపున ఒలింపిక్స్లో 25 మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్లో సత్తా చాటి బంగారు పతకాన్ని గెలుస్తానని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఈశా సింగ్ 2024 ఒలింపిక్స్ ఎయిర్ పిస్టల్ షూటింగ్కు ఎంపికైన తరుణంలో సికింద్రాబాద్ మారేడుపల్లిలోని ఇంద్రపురి రైల్వే కాలనీలో సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కాలనీవాసులు, స్థానిక రాజకీయ నాయకులు ఈశాను సత్కరించారు. ఒలింపిక్స్కి ఎంపిక కావడంలో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, కోచ్ల ప్రోత్సాహం మరువలేనిదని ఈశా సింగ్ తెలిపారు.
Feeling very grateful, very happy that I've been selected in the Olympics, seeing it as a very great opportunity and adding it to a list of experiences that I'm looking forward to. Very excited and I'm willing to give my best at the games. I think in future my expectations would be as much as I can represent my country, bring the flag up high as much as I can. And at the Olympics, I think I've been expecting to do my game, give my best and just follow my process.